అనేక సందర్భాలలో మనం ఓడిపోతున్నప్పుడు లేదా ఏదైనా అవరోధమును ఎదుర్కొంటున్నప్పుడు ఎక్కడ పొరపాటు జరిగిందని ఒక్కసారి పరీక్షించుకోవడానికి మనం ఇష్టపడము, దాని గురించి ఆలోచించము. కానీ చాలా సులువుగా ఇతరులపై ఆ నిందను వేస్తుంటాము. పక్కవారిపై నెట్టేస్తూ, నేను ముందే చెప్పాను ఇలా జరుగుతుందని, కానీ నువ్వు వినిపించుకున్నావా అంటూ వారు చేసిన తప్పుకు సైతం ఇతరులను మాటలు అంటుంటారు. కానీ ఒక్కసారి ఎందుకు ఓడిపోయాను, ఎందుకు విజయము సాధించలేకపోయాను అని మనల్ని మనము స్వపరీక్ష చేసుకుంటే, విమర్శించుకుంటే మన జీవితము ఎంత గొప్పగా మారుతుందో ఒక్కసారి వాక్య ప్రకారము చూద్దాం. చెర నుండి విడిపించబడిన యూదులు, ఎజ్రా వంటి గొప్ప దేవుని సేవకులు కూల్చివేయబడిన, కాల్చివేయబడిన, పడిపోయిన దేవుని మందిరమును పునర్నిర్మించాలని అనుకొని పని ప్రారంభించినప్పుడు అనేక అవరోధాలను వారు ఎదుర్కొన్నారు. అటువంటి సందర్భములో వారు దేవునికి వ్యతిరేకముగా చేసిన తమ తప్పులను నిరభ్యంతరంగా ఒప్పుకుంటూ, మేము భూమి ఆకాశముల దేవుని యొక్క సేవకులమై దేవునికి కోపము పుట్టించినందున నెబుకద్నెజరును బబులోను రాజు ఈ మందిరమును నాశనము చేసి చెరపట్టుకొని పోయెను అని ఎంతో చక్కగా మేము జీవించగల దేవునికి కోపము పుట్టించినందునే ఇలా జరిగెనని తమ తప్పులు ఒప్పుకున్నారు. అందుకే వారు తమ తప్పులను ఒప్పుకున్నందుకు గాను మందిరము నిర్మించకుండా ఆటంకాలు కలగజేస్తున్న వారికి యూదులపై దయ పుట్టునట్లు దేవుడే కార్యము చేశాడు. యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఆ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటికి వచ్చువారు ఆజ్ఞనుందు వరకు అధికారులు వారిని పని మాన్పింపలేదు అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము, ప్రియ స్నేహితులారా, ఈరోజు నీవు నేను కూడా ఇలానే మనల్ని స్వపరీక్షించుకుంటే ఏ విషయంలో అయితే మనం ఓడిపోయామో దానికి కారణమేమిటో వాక్యానుసారముగా తెలుసుకొని మన తప్పులను, మన విధేయతను, అవిశ్వాసమును తెలుసుకుని మనము కూడా ఇదే రీతిగా ఒప్పుకుంటూ దేవుడు మనకు సహాయము చేసి ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే తన మహాకృప చొప్పున మనకు విజయం అందిస్తారు.